తాము ఏ పార్టీలో ఉన్నామో కూడా చెప్పుకోలేకపోవడం అనేది ఆత్మ సాక్షిని చంపుకొని బతకడం లాంటిది, జీవోత్సవంలా బతకడం లాంటిది. ఇదే దరిద్రం అంటే మా ఎమ్మెల్యే ఏ పార్టీలో ఉన్నాడో చెప్పుకోలేకపోవడం అనేది ఆ ఎమ్మెల్యేకి ఓట్లేసి గెలిపించిన ప్రజల దరిద్రమైన పరిస్థితి. అది అంత దరిద్రమైన పరిస్థితి. అయితే బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి దుంకిన ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి కుక్కలు చింపిన ఇస్తరాకైపోయింది తెలంగాణలో. ఎంత దరిద్రమైన పరిస్థితి అంటే ఘోరం. మరి ఎందుకు అట్లా అయింది, ఆ పరిస్థితి వాళ్ళే ఎందుకు తెచ్చుకున్నారు అనేది ప్రతి ఒక్కటి ఈ వీడియోలో వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Fidaa News. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఈ ఛానల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే ఆలోచన చేస్తున్నాం. ఇంగ్లీష్ వెర్షన్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం ఆల్ ఓవర్ ఇండియా. ఈ ఛానల్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి, బిజినెస్ పార్ట్నర్గా జాయిన్ అవ్వండి. వివరాల్లోకి వెళ్తే బీఆర్ఎస్ ఓడిపోయింది, కాంగ్రెస్ గెలిచింది. ఓడిన పార్టీలోంచి గెలిచిన పార్టీలోకి పోవడం అనేది చాలా సంవత్సరాలుగా జరుగుతూనే ఉన్నది, అది కొత్తది కాదు. అయితే ఇక్కడ ఏమైంది అంటే బీఆర్ఎస్ నుంచో 10 మంది ఎమ్మెల్యేలు పోయి కాంగ్రెస్లో ఏరిరు, కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నారు. అయితే దాని మీద బీఆర్ఎస్ పార్టీ కంటిన్యూస్గా యుద్ధం చేస్తూ చేస్తూ వచ్చింది. ఇప్పుడు ఎక్కడికి వచ్చింది పరిస్థితి అంటే వీళ్లను డిస్క్వాలిఫై చేసేదాకా వచ్చింది పరిస్థితి. అనర్హత వేటు వేసే అవకాశం ఉన్నది ఇప్పుడు ఎమ్మెల్యేల మీద, ఫిరాయింపు ఎమ్మెల్యేల మీద. అయితే రోజంతా తెల్లారు లేస్తే రాజ్యాంగం పట్టుకొని, నిద్రపోయేటప్పుడు కూడా రాజ్యాంగం పట్టుకొని తిరిగే రాహుల్ గాంధీ ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేల గురించి మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడు. ఈ ఎమ్మెల్యేల చోరీ గురించి ఒక్క మాట కూడా మాట్లాడు. జనాలు ఏమంటున్నారంటే నువ్వు ఆ రాజ్యాంగం పట్టుకునుడు బంద్ చేయి, లేకపోతే తెలంగాణలో ఫిరాయింపు ఎమ్మెల్యేల మీద వెంటనే యాక్షన్ తీసుకో అని చెప్తున్నారు. అయితే వీళ్ళ దరిద్రం ఎక్కడికొచ్చిందంటే ఎమ్మెల్యేల పరిస్థితి ప్రపంచ రాజకీయ చరిత్రలో అత్యంత సిగ్గుమాలిన విషయం ఇదే కావచ్చు. ఈ 10 మంది ఎమ్మెల్యేలు వాళ్ళు ఏం భయపడుతున్నారంటే, ఇప్పటికిప్పుడు మా మీద అనర్హత వేటు పడితే మేము ఎన్నికలకు వెళ్తే మా నియోజకవర్గంలోనే ప్రజలు మమ్మల్ని పాతాళంలో, అక్కడ ఇక్కడ కాదు పాతాళంలో పాతేస్తారు అనే భయం ఈ 10 మంది ఎమ్మెల్యేల్ని గజ్జ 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 వణికిస్తూ ఉంది. మేము గెలిచే అవకాశమే లేదు అనే విషయం అర్థమైపోయింది. అప్పుడు ఏం చేయాలి? సిగ్గు శరం లేకుండా మేము ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం అని చెప్పుకోవాలి. అంటే వీళ్లకు ఓట్లేసిన ప్రజలంటే వీళ్ళకి ఎంత చులకన భావమో చూడండి. ఇప్పుడు ఆ ఓట్లేసిన ప్రజలు ఏమనుకుంటారు? వాళ్ళకొక విషయంలో క్లారిటీ కావాలి. ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ప్రజలు ఏమనుకుంటారంటే, సరే మా ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీతో గెలిచిండు, ఇప్పుడు కాంగ్రెస్లోకి పోయిండు. అట్లనే ఉండండి ఇప్పుడు, ఎందుకంటే ఆయనే చెప్పుకుంటాడు, మా ఎమ్మెల్యే బీఆర్ఎస్లో ఉన్నప్పుడు మేము గెలిపించినాం, ఇప్పుడు కాంగ్రెస్లో పోయిండు. సరే, గెలిచిన పార్టీలకు ఓడు కామనే కదా, ఇప్పుడు మా ఎమ్మెల్యేది కాంగ్రెస్ పార్టీ అని వాళ్ళు చెప్పుకుంటున్నారు గర్వంగా. మరి మీకేమైంది? మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, మేము కాంగ్రెస్లో పోలేదని చెప్పుకుంటున్నారు కదా. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏం తెలుసా? మిమ్మల్ని గెలిపించిన వాళ్ళు మా ఎమ్మెల్యే ఏ పార్టీలో ఉన్నాడో మా ఎమ్మెల్యేకే తెలియనప్పుడు మాకెట్లా తెలుస్తుంది అంటున్నారు. ఇంతకంటే చచ్చిపోవడం మంచిది కదా. మీరు నిజాయితీగా రాజీనామా చేసి మళ్ళా వచ్చి ఓట్లు అడుక్కుంటే ఒక్కరిద్దరన్నా గెలుస్తుండే కావచ్చు. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు? సరే, కాంగ్రెస్లోకి పోయిర్రు, రేవంత్ రెడ్డితోటి కండువాలు కప్పించుకున్నారు, గాంధీ భవన్ చుట్టే తిరుగుతూ ఉన్నారు, అయినా కూడా మేము మళ్ళా బీఆర్ఎస్లోనే ఉన్నామని సిగ్గు లేకుండా మాట్లాడుతుంటే రేపు మీ నియోజకవర్గాలలో ప్రజలు మిమ్మల్ని ఎట్లా తరిమి కొడతారనే విషయం అర్థమవుతుందా? మహా అయితే ఇంకో 2 ఏళ్ళు ఉంటుంది అధికారం, ఏం చేస్తారు తర్వాత? అసలు పోయి ఓట్లు అడుక్కునే ముఖాలేనా? అడగగలుగుతారా? అడిగితే ఏ పార్టీలో ఉన్నామని చెప్పి ఓట్లు అడుగుతారు? అప్పుడు ప్రజలు ఏం చేస్తారు తెలుసా? మేము కాంగ్రెస్కే ఓటేసినామని చెప్పి బీఆర్ఎస్కి ఓటేస్తారు. అప్పుడు ఎట్లయితుంది? మీరు కాంగ్రెస్లో ఉండి మేము బీఆర్ఎస్లోనే ఉన్నామని మీరు చెప్పుకుంటున్నారు. అప్పుడు ప్రజలు ఏం చేస్తారు తెలుసా? మేము కాంగ్రెస్కే ఓటేసినామని చెప్పి బీఆర్ఎస్కు గుద్దుతారు. అప్పుడు ఏమవుతుంది మీ పరిస్థితి? తుక్కు తుక్కు అయిపోతారు. కానీ అంత దరిద్రమైన పరిస్థితులు క్రియేట్ చేయొద్దు సార్. మీకు ఓట్లేసి గెలిపించిన ప్రజలు మీరు పార్టీ మారినా సహిస్తారేమో కానీ మా ఎమ్మెల్యే ఏ పార్టీలో ఉన్నాడో మా ఎమ్మెల్యేనే చెప్పుకోలేకపోతున్నాడు, మా ఎమ్మెల్యేకే అర్థమైతలేదు, మరి మాకెట్లా అర్థమవుతుంది అని చెప్పుకుంటే పాపం పక్క నియోజకవర్గాల ప్రజలు ఈ నియోజకవర్గ ప్రజలని చూసి నవ్వుతారు సార్. వాళ్ళు తలెత్తుకోలేకపోతున్నారు, వాళ్ళ ఇజ్జత్ పోతున్నది. వేరే నియోజకవర్గాల వాళ్ళు వీళ్ళ మీద సానుభూతి చూపిస్తుంటే అబ్బా ఎంత తప్పు చేసినారా వీళ్ళని గెలిపించి అని వాళ్ళ కడుపు మండిపోతా ఉన్నది. బిడ్డ మీరు మళ్ళనైతే ఓట్లకు రారి మీ సంగతి చూస్తామని చెప్పి ప్రిపేర్ అవుతున్నారు. మీరు బీఆర్ఎస్లోనే ఉన్నారు, సరే ఒప్పుకుందాం. మరి తెలంగాణ భవన్కి ఎందుకు వస్తలేరు? రారి, బీఆర్ఎస్లోనే ఉన్నారు కదా, వచ్చి తెలంగాణ భవన్కి వచ్చి బీఆర్ఎస్ కండువాలు వేసుకొని ప్రెస్ మీట్ పెట్టి చెప్పుర్రు అదే విషయం. దొంగల లెక్క చెప్పుడేంది? దొంగల లెక్క భయపడి పారిపోవడెందుకు? ఇంత భయం ఎందుకు? మీరు నిజంగా బీఆర్ఎస్లోనే ఉంటే తెలంగాణ భవన్కి వచ్చి బీఆర్ఎస్ కండువాలు కప్పుకొని ప్రెస్ మీట్ పెట్టుర్రి. అదే విషయం తెలంగాణ భవన్లో ఉండి చెప్పండి, అరే ఇది తెలంగాణ భవన్, ఇది బీఆర్ఎస్ భవన్, మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, ఇగో బీఆర్ఎస్ కండువా అని మెడలేసుకొని చూపెట్టుర్రి. అంత దమ్ము లేదు, ఎందుకంటే దొంగతనం చేసిర్రు, తప్పు చేసిర్రు కాబట్టే తప్పించుకుంటున్నారు, పారిపోతున్నారు.
మరి బీఆర్ఎస్ కాంగ్రెస్ మీద కొట్లాడుతూ ఉంది కదా, ప్రతి విషయం మీద, యూరియా బస్తాల గురించి కొట్లాడుతూ ఉంది కదా. మీకు దమ్ముంటే అడుగుర్రి, మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం అని చెప్పి కాంగ్రెస్ మీద కొట్లాడుర్రి, కాంగ్రెస్ యూరియా బస్తాలు ఊడిత్తలేదని చెప్పి కొట్లాడుర్రి. చేతనవుతుందా? కాదు.